అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో మేము ఢిల్లీ సైబర్ క్రైమ్ నుంచి ఫోన్ చేస్తున్నాము, ముంబై సైబర్ క్రైమ్ నుంచి ఫోన్ చేస్తున్నాము. ఫెడెక్స్ కొరియర్లో మీకు ఒక వాల్యుబుల్ కన్సైన్మెంట్ ఒకటి వచ్చింది. దాంట్లో కొన్ని ఇల్లిసిట్ మెటీరియల్ ఉంది. దీని మీద ప్రస్తుతం మా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. మీ గురించి పోలీసులు వస్తున్నారు అని మనల్ని కొన్ని రకాలైన భయాందోళనకు గురిచేసి తద్వారా మనల్ని కంప్లీట్గా వాళ్ళు హోల్డ్లోకి తీసుకొని మనతో డబ్బులు వేయించుకునేటటువంటి సైబర్ క్రైమ్ ఎక్కువగా రిపోర్ట్ అవుతుంది. దీంట్లో చాలామంది అవగాహన రాహిత్యం వల్ల లక్షల రూపాయల డబ్బులు పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. దయచేసి ఇటువంటి థ్రెట్ కాల్స్ మీకు ఏమైనా వచ్చినట్లయితే వాటిని మీరు నమ్మకండి. మీరు ఇమీడియట్గా నెంబర్ను బ్లాక్ చేసుకోండి. ఆ విషయాన్ని మీరు సైబర్ సేఫ్లో అప్లోడ్ చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు రిపోర్ట్ ఇచ్చినట్లయితే మీకు మేము అన్ని రకాలుగా కూడా సహకరించి మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. Thank you very much.